BRS సర్కార్ పదేళ్లలో సృష్టించిన విధ్వంసం నుంచి వికాసం దిశగా రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తూ వ్యవసాయం దండగ కాదు పండుగని నిరూపిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తమ ప్రభుత్వానికి వ్యవసాయమే తొలి ప్రాధాన్యమన్న సీఎం రైతు కోసం ఎందాకైనా కొట్లాడతామని స్పష్టం చేశారు. బనకచర్ల, కాళేశ్వరంపై అసెంబ్లీలో చర్చకు సిద్ధమా అంటూ BRS అధినేత కేసీఆర్కు సవాల్ విసిరి రాజకీయ వేడి పుట్టించారు.
ఏడాదిన్నర పాలనలో రైతు సంక్షేమం కోసం అమలు చేసిన పథకాల్ని జనంలోకి తీసుకెళ్లడంపై కాంగ్రెస్ సర్కార్ దృష్టి సారించింది. ఒకే విడతలో రుణమాఫీ, తొమ్మిది రోజుల్లోపే రైతు భరోసా నిధుల జమ సహా ఇతర పథకాలపై విస్తృత ప్రచారం కల్పిస్తోంది. ఇందులో భాగంగానే రైతు భరోసా విజయోత్సవాలను నిర్వహించింది. పెట్టుబడి సాయం పంపిణీ పూర్తవడంతో సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. వరి వేసుకుంటే ఉరి అన్న కేసీఆర్ ప్రభుత్వం వ్యాపారం చేయదని వడ్లు కొనమన్నారని విమర్శించారు. కానీ ప్రజాప్రభుత్వం వచ్చాక చివరి గింజ వరకు ధాన్యం కొనడమే కాదు, మద్దతు ధరతో పాటు సన్నాలకు బోనస్ ఇస్తున్నామని గుర్తు చేశారు. దీంతో రైతులు రెండు కోట్ల ఎనభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి చేసి తెలంగాణను అగ్రస్థానంలో నిలిపారని ప్రశంసించారు. పద్దెనిమిది నెలల్లో లక్షా నాలుగు వేల కోట్ల రూపాయలు రైతుల కోసమే ఖర్చు చేశామని లెక్కలు వివరించారు. BRS సర్కార్ రైతు భరోసా అంటే కోకాపేట భూములు అమ్మారని, రుణమాఫీ అంటే ఔటర్ రింగ్ రోడ్డును తెగనమ్మారని మండిపడ్డారు.
చంద్రశేఖరరావు గారు క్యాన్సర్ బారిన పడేసినట్టు పడేసి ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలతో మాకు అప్పచెప్పిండు మిత్రులారా. శకుని మామకు తగ్గట్టు శనీశ్వర అల్లుడు జమైండు. ఇవాళ మీరేం చేసిండ్రయ్యా రైతులకు అంటున్నాడు. ఆనాడు భూములు అమ్ముకోవడమే కాదు, ఔటర్ రింగ్ రోడ్డును తాకట్టు పెట్టడమే కాదు, లక్ష కోట్ల రూపాయలు కాళేశ్వరంలో కట్టి కట్టడం కూలడం జరిగింది. ఇవాళ వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ఇవాళ మోయినాబాద్ లో హరీష్ రావు ఫామ్ హౌస్ ఎట్లొచ్చింది, జన్వాడలో కేటీఆర్ ఫామ్ హౌస్ ఎట్లొచ్చింది, గజ్వేల్ ఎర్రవల్లిలో కేసీఆర్ కు వంద ఎకరాల ఫామ్ హౌజులు ఎట్లొచ్చినాయి. ఆగర్భ శ్రీమంతులు మీరైనరు. దేశంలోనే ధనిక రాష్ట్రమైన తెలంగాణ ఇవాళ దివాలా తీసింది.
కేసీఆర్ కుట్రలతోనే తెలంగాణలో ప్రాజెక్టుల నిర్మాణాలు ఆగిపోయాయని రేవంత్ రెడ్డి ఆరోపించారు. సీమాంధ్ర పాలకులతో కలిసి తెలంగాణను ఎడారి చేశారని మండిపడ్డారు. చంద్రబాబుతో ఉండాలనుకుంటే ఇంకా టీడీపీలోనే ఉండేవాడిని, తెలంగాణ అభివృద్ధి కోసమే కాంగ్రెస్లోకి వచ్చానని చెప్పారు. తెలంగాణ కోసం ఎవరినైనా ప్రశ్నిస్తానని అన్నారు. గోదావరి జలాలు, బనకచర్లపై అసెంబ్లీలో చర్చ పెడితే కేసీఆర్ వస్తారా అని సవాల్ విసిరారు.
ఇవాళ గోదావరి బనకచర్ల రేవంత్ రెడ్డి వచ్చి మొదలుపెట్టి చంద్రబాబు నాయుడుకు నీళ్లు ఇస్తున్నాడని దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడుతోనే అంట కాగాలంటే అక్కడనే ఉండేటోని కదా, ఈ రాజీవ్ గాంధీ ఆశీర్వాదం తీసుకొని ఇక్కడెందుకు ఉండేటోని చంద్రశేఖర్ రావు? ఆనాడు సోనియమ్మ నమ్మించి కాళ్ళకు దండం పెట్టి నీతో చేరతాని అబద్ధాలు చెప్పి నడి బజార్లో మోసం చేసిన చరిత్ర నీదైతే తెలంగాణ ఇచ్చిన సోనియమ్మకు అండగా నిలబడాలి, ఈ తెలంగాణలో ప్రజా ప్రభుత్వాన్ని తేవాలి అని చంద్రబాబు నాయుడును కాదనుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రజా ప్రభుత్వం రావడానికి మీ అందరితో కలిసి కదం కదం కలిపిన మిత్రులారా, గోదావరి బనకచర్ల, గోదావరి నది జలాల మీద శాసనసభలో చర్చ పెడదాం, స్పీకర్ కు లేఖ రాయి, మూడు వేల టీఎంసీ సముద్రంలో పోతున్నాయి, రాయలసీమకు తరలించమని చెప్పింది నువ్వు కాదా రెండు వేల పదహారులో? మొత్తం వివరాలతో నేను వస్తా, నువ్వు సిద్ధంగా ఉన్నావా?
పదహారు వందల రైతు వేదికల్లో పెద్ద సంఖ్యలో రైతులు హాజరై ఈ పండుగ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగం వీక్షించారు. ప్రజాప్రతినిధులు రైతులతో కలిసి విజయోత్సవాల్లో పాల్గొన్నారు.